Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త దత్త దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్రశాస్త్ర మూలికా శాస్త్రజ్ఞుని. అయితే గత నలభై రెండు సంవత్సరాలుగా ఈ యొక్క విద్యను నేను అవిరామంగా చేస్తున్నాను. అయితే నేను ఉద్యోగంలో ఉన్నా కాబట్టి నేను బహిర్గతంగా చేయలేకపోయినా ఇవాళ బహిర్గతంగా వచ్చిన అంటే నా యొక్క ఉద్యోగం రిటైర్మెంట్ అయిపోయింది. ఇప్పుడు నాకు ఏ యొక్క గవర్నమెంటు ఆ యొక్క రూల్స్కు నేను కట్టుబడి ఉండడం నాకు అవసరం లేదు, రిటైర్డ్ అయినా కాబట్టి. అందుకని చెప్పి మీకు మీకు అందరికీ నేను స్వేచ్ఛగా వచ్చి మీకు అందరికి పరిష్కారాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. మీరందరూ నాకు సహకరించండి. మీరు బాగా అయితే నాకు ఫోన్ చేసి చెప్తే సంతోషిస్తాం. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే, మూత్రం కొద్ది కొద్ది ఇరుక్కుంటూ ఇరుక్కుంటూ వస్తుంది, మంట వస్తుంది కొందరికి. దానికి ఏం చేయాలి, కొద్ది ఎండి ఎండిన కొద్దిగా ఎండిన నేరేడు ఇత్తులు నేరేడు ఇత్తులు అల నేరేడు ఇత్తులు ఉంటాయి కదా, నేరేడు ఇత్తులు చూర్ణం చేసి తేనెతోటి కలుపుకొని నాకాలి, పొద్దున్నే మూత్రం జారీ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో విధానము గులాబీ విత్తులు. గులాబీ విత్తులు ఉంటాయి కదా, రోజు రోజు గులాబీ విత్తులు అని దొరుకుతాయి, అవి మందుల షాపులలో దొరుకుతాయి. గోరింత చెట్టు, గోరింత చెట్టు ఆకు, మాను చెక్క, మూత్రము వ్యాధికి ఇది మూత్ర వ్యాధి నివారిస్తే ఈ మూడు చెట్లు మూడింటిని దంచి ఆ కషాయం తయారు చేసుకొని తాగితే మూత్ర వ్యాధిని నివారిస్తుంది. ఇంకా ఈజీ పద్ధతి ఎక్క అందరికీ దొరికే విధానము తంగడి గింజల చూర్ణం తేనెలో కలుపుకొని మంచిగా దా తేనె తంగడితుల చూర్ణం, తంగడి చెట్లు ఏడబడతాడు ఉంటాయి, ఆ చూర్ణం కలుపుకొని ఆ చూర్ణం చేయాలి. బట్టలు వేసి ఉడగట్టి బట్టలు వేసి వస్త్రగాయం బట్టి అది మంచిగా ఇంత గ్లాసుల స్పూన్ పోసి దాంట్లో తేనె కలుపుకొని తాగాలి. తాగినట్టయితే మూత్రం ఫ్రీ అయిపోతుంది, రక్తం గిక్తం వచ్చినా కానీ పోతుంది, మంట వచ్చినా పోతుంది. నెక్స్ట్ వచ్చేసి మర్రి చెక్క కషాయం పూటకు ఒక అవున్స్ అంటే రెండు నాలుగు చెంచాలు తాగండి. తాగినట్టయితే మీకు మూత్రవ్యాధి అనేది పోతుంది. ఈ విధంగా చేసినట్టయితే మూత్రవ్యాధులు నయమవుతాయి. ట్యాబ్లెట్లు అవి వేసుకుంటే అవి అప్పటి మాత్రం ఉంటాయి. ఇవి ఏంటంటే దీని తోటి తక్కువైతే ఎల్లకాలం మళ్ళీ మీకు ఏ బాధలు ఉండవు. అయితే ఇప్పటిదాకా మీకు నేను యూట్యూబ్లో యంత్రాల గురించి, మంత్రాల గురించి, వాస్తు గురించి, నవరత్నాల గురించి చెప్పుకుంటూ వచ్చినాం. ఇప్పుడు మనకు భగవంతు, మనకు ఋషులు, మనకు యోగులు అందించిన వైద్యం ఏదైతే మూలికా వైద్యం ఉందో ఆ మూలికా శాస్త్రాన్ని మీకు అందజేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఈరోజు ఏంటంటే మధుమేహం అనేది ప్రతి ఒక్క ఇంట్లో ఒక్కరికన్నా ఉంటుంది. దానికి దాన్ని నిర్మూలన చేసేది ఉండదు. అది ప్యాంక్రేడియా అనేది పనిచేయకుంటేనే ఆ మధుమేహం వస్తుంది. లోపల ఒక ప్యాంక్రేడియా అని ఉంటుంది, ఒక లివర్ పక్కకు. కాబట్టి దాన్ని ఏం చేయలేము, రీప్లేస్మెంట్ చేయలేరు. కాబట్టి దాన్ని ఏంటంటే ఓన్లీ ఉపశమనం. అంటే మనకు షుగర్ పెరిగి సైడ్ ఎఫెక్ట్లు వచ్చి కాళ్ళు కొట్టేసి చేతులకు పుండ్లు అయ్యి కండు పోయి ఇవన్నీ అయితే కదా, కాళ్ళు పడి చేతులు పడిపోయి అవన్నీ కాకుండా ఉండడానికి దానికి ఉపశమనం. ఉపశమనం అంటే నార్మల్ పొజిషన్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయడం. అయితే ఇప్పుడు నేను ఒక చిన్న చిట్కా చెప్తా చూడండి. కాకి దొండపండు ఇది దొరు దొరుకుతాయి ఇవి ఆయుర్వేదిక్ షాపులలో, మూలికలు అమ్మే షాపులలో కూడా దొరుకుతుంది. దీన్ని తీసుకొచ్చి ఏం చేయాలంటే మంచిగా ఒక దాంట్లో వేసి దంచి దాన్ని మిక్సీలో వేసి పొడి చేసి మంచిగా ఒక కప్పు ఉదయము సాయంత్రం ఒక కప్పు మంచిగా కా పాలలో కలుపుకొని తాగాలి. తాగినట్టయితే ఇది పాలు తాగని వాళ్ళు అయితే నీళ్ళలో కలుపుకొని కూడా తాగొచ్చు. తాగినట్టయితే ఇది ఒక నలభై రోజులలో మీకు ఎంత నాలుగు వందలు ఉండని ఐదు వందలు ఎంత నన్ను ఉండని అన్లిమిట్ షుగర్ ఉన్నది కూడా నార్మల్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ షుగర్లో ఇంకొక రకం కూడా చెప్తా, దీనికి నివారణ ఉపాయం. తంగడిత్తులు చూర్ణం. తంగడి చెట్లు ఉంటాయి కదా, పసుపు పూలు పూస్తాయి, దాన్ని చూర్ణం చేసి దాంట్లో కొంచెం చక్కెర వేయండి, లేకుంటే తేనె వేసేసి నీళ్ళలో కలుపుకొని తాగాలి. ఉదయం పది పడి కడుపుకున్న తాగినట్టయితే మీకు షుగర్ హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్లో ఉంటుంది. ఇది చేసి చూడండి. అయితే ఈ షుగర్ గురించి బాధపడేటోళ్ళు అడవులు టాబ్లెట్లు అది ఇది కాళ్ళ నొప్పులు వస్తాయి, దాంతో తిమ్మిర్లు వస్తాయి, దాంతో నడుముల నొప్పులు వస్తాయి. దేని దానికి ట్యాబ్లెట్లు డాక్టర్ రాస్తూనే ఉంటాడు, వేసుకుంటూ వేసుకుంటూ ఉంటే కిడ్నీల మీద ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకైతే షుగర్ షుగర్ ఉన్న వాళ్ళ కిడ్నీల మీద ప్రాబ్లం అని అనుకుంటే షుగర్తో కాదు కిడ్నీల ఎఫెక్ట్, వాడు వేసుకునే మందులతో అవుతుంది. పోతాడు డాక్టర్ దగ్గర పోతాడు, ఈ షుగర్ ఉన్న వాళ్ళకు నడుములు వస్తాయి, కాళ్ళు గుంజుతాయి, లేకుండా కాళ్ళు తిమ్మిర్లు వస్తాయి, లేకుంటే కళ్ళల్లో కొంచెం లైట్గా డిమ్ అవుతాయి. వీటికి సైడ్ ఎఫెక్ట్స్ గోళీలు వేసుకుంటారు. వేసుకోవద్దు, షుగర్ కంట్రోల్ చేసుకోవాలి. నేను ఇప్పుడు చెప్పిన కదా, ఈ ఉత్తర నెత్తులు కూడా చూర్ణం చేసి దాన్ని ఉసరాయంతం పట్టాలి. పట్టేసేసి మంచిగా ఉసరాయం పెట్టి దాన్ని నీళ్ళలో కలుపుకొని తాగాలి. ఉత్తర నెత్తులు అవి కూడా పనిచేస్తాయి. అట్లా ఈ చిట్కాలు నేను చెప్పేటి వాడండి, మీకు సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఈ ప్రతిదానికి కాళ్ళు నొచ్చినందుకు మందులు, చేయి నొచ్చినందుకు మందులు, నడుములు వచ్చినందుకు మందులు తింటే ట్యాబ్లెట్లు ఓవర్ అయిపోయి కిడ్నీలు ప్రాబ్లం అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఈ రోజు నుంచి కనీసమైన ఒక మూడు నెలల వరకు నేను ఈ మూలికా వైద్యాన్ని చెప్తా. మీరు అన్నీ బుక్ పెట్టుకొని రాసుకోండి. లేదనుకుంటే నా సకల శాస్త్ర గ్రంథం అనేది నేను రాసిన ఈ గ్రంథంలో అన్నీ ఉంటాయి, తీసుకోండి వచ్చి. దీనికి ఎక్కువ ఖరీదేమి ఉండదు, ఒక ఐదు వేల రూపాయలు పెట్టాము. ఎందుకంటే ఇది ఐదు సంవత్సరాలు రాసింది ఈ గ్రంథం, చాలా అమూల్యమైంది. ఇది దీని ప్రింటింగ్ కానీ దీని పేపర్ కానీ ఇది కొన్ని వందల సంవత్సరాలు ఉండాలని పేపర్ కూడా వేరే జిరాక్స్ పేపర్ పెట్టినాం, ఎల్లో కలర్ పేపరు ఇది. దీనికి బైండింగ్ కానీ మళ్ళీ వచ్చేసి ఇలా సేకరణ కానీ అట్లుంది. ఇది రెండు వందల పదకొండు వందల యాభై పేజెస్ ఉంటుంది. ఓ కనీసం బుక్కు పది కిలోల పైన ఉంటుంది. అందుకని చెప్పేసి దీనికి అంత పెట్టవలసి వచ్చింది. నేను ప్రింట్ చేపిస్తే నాకే ఎనిమిది లక్షలు ఖర్చు వచ్చింది. కాబట్టి ఉచితంగా వేయలేను, మీరు దాని రేట్ అన్ని ఇచ్చి తీసుకునేటందుకు నేను పెట్టినా. వచ్చి తీసుకోండి. ప్రతి ఒక్క శాస్త్రం ప్రతి ఒక్క శాస్త్రం ఉంటుంది దీంట్లో. మీరు వైద్యం నేర్చుకోవచ్చు, మంత్రశాస్త్రం నేర్చుకోవచ్చు, యంత్రశాస్త్రం నేర్చుకోవచ్చు, వాస్తు నేర్చుకోవచ్చు. ఈ యొక్క గ్రంథం మీ ఇంట్లో ఉంటే మీరు ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు. జై గురుదత్తం.